హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ అనమాట. సో ఆ స్పెషల్ కర్రీ ఏంటంటే, సో రెస్టారెంట్ స్టైల్లో మటన్ గ్రేవీ కర్రీ చేయబోతున్నాను అనమాట. సో అలాగే ఈ కర్రీని రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, ఇంకా బిర్యానీలో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చక్కగా బయట వర్షం పడుతుంది, చల్లని వాతావరణంలో మాకైతే ఇంకా కర్రీ చేసుకొని తినాలనిపించిందండి. సో ఎలాగో చేస్తున్నాం కాబట్టి మీకు కూడా చూపించేస్తున్నాం అనమాట. సో రెస్టారెంట్ స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో అది మీరు చూసేయండి. సో దానికి కావాల్సినవన్నీ నేనైతే రెడీగా పెట్టుకున్నాను. సో స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే 1 కేజీ మటన్ తీసుకున్నానండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చాలా నీట్గా కడిగి అయితే పెట్టేసుకున్నాను ఇలాగా. అలా 2 ఉల్లిపాయలు అనమాట సన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే 3 టమాటాలు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గరం మసాలా, పెరుగు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా జీడిపప్పు, కారం, ఉప్పు, పసుపు అండి, ఇంకా కరివేపాకు, కొత్తిమీర అనమాట. అలాగే నేను మటన్ అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు దీంట్లో ఉప్పు, పసుపు, కారం, ఇంకా పెరుగు వేసేసుకొని చక్కగా మటన్కి బాగా పట్టించేద్దాం అనమాట. ఇప్పుడు కలిపేద్దాము. అలాగే నేను ముందుగా అయితే 3 టేబుల్ స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంటే మాకు ఎంతైతే స్పైసీగా తినగలమో సో అంతైతే వేసుకుంటున్నాను. అలాగే పసుపు 1 టీ స్పూను, అలాగే కొంచెం సాల్ట్ అనమాట. కాబట్టి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు కదా తర్వాత. అలాగే ఒక అరకప్పు పెరుగండి. చక్కగా ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. బాగా మిక్స్ అవ్వాలన్నమాట, మటన్కి చక్కగా పట్టేయాలి. పెరుగు ఇంకా ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి. సో చక్కగా ఇలా అయితే కలిపేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా అయితే మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేద్దాము. సో చక్కగా దాన్ని అయితే అలా పక్కన పెట్టేసుకున్నాము ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా. ఈలోపు అంటే మటన్ కర్రీ చక్కగా ఉడకడానికి ఒక బాణీ అయితే తీసుకున్నాను. అలాగే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట.
సో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడొచ్చేసిందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. చక్కగా మగ్గిపోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే, సో నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేయొచ్చు. చక్కగా అయితే ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకొంచెం వేయించుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఆనియన్స్ కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకుందామండి ఒక బౌల్లో. సో మేమైతే ఇలా వేయించుకుంటాము, ఇంకా డీప్గా వేయించుకోవచ్చు కూడా అలా టేస్ట్ ఇష్టపడే వాళ్ళు. ఇప్పుడు అలాగే కొన్ని ఆనియన్స్ అయితే దీంట్లో ఉంచేసామన్నమాట కర్రీకి. ఇప్పుడు చెక్క లవంగా అయితే వేసేసుకుంటున్నానండి దీంట్లోనే. ఇప్పుడు అలాగే ఇవి కూడా ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసేద్దామండి. చెక్క లవంగా కూడా ఒక 2 మినిట్స్ అయితే అట్లా ఫ్రై చేసేసుకుందాము. సో ఇప్పుడు చూసారు కదా, చక్కగా ఇవి కూడా వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. చూసారు కదండి, చక్కగా పచ్చివాసన పోయే వరకు దీన్ని కూడా అయితే వేయించుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుందాము. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఆనియన్స్, సో కొన్ని మసాలాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి ముక్క ముక్కకి చక్కగా పట్టేలాగైతే ఇలా అయితే కలిపేసుకుందామండి. చూసారు కదా, చక్కగా అయితే అంతా కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నాము. చూసారు కదా చక్కగా ఎంత మంచిగా గ్రేవీగా ఎట్లా ఉందో చూడ్డానికి కూడా చాలా బాగుందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు అలాగే దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాము.
చక్కగా అన్నీ వేసుకొని అయితే కలిపేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ చూసుకొని వేసుకోవచ్చు అనమాట సరిపోకపోతే. సో చక్కగా ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఒక 5 నిమిషాలు అలాగా ఉడికించేద్దాం అనమాట. సో చక్కగా ఒక 5 మినిట్స్ అయితే దాన్ని కదపకుండా అట్లయితే ఉడికించేసుకుందామండి. అది ఉడుకుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం మిక్సీ జార్ అయితే తీసుకొని మనం ముందుగా వేయించి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాము ఆనియన్స్ అయితే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీడిపప్పు అండి. సో జీడిపప్పు లేకపోతే గసగసాలైనా నానబెట్టుకొని వేసుకోవచ్చు, మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అనమాట, టమాటో ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. చక్కగా అయితే దీన్ని అయితే మిక్సీ వేసేసుకుందామండి. చక్కగా గ్రేవీ గ్రేవీగా అనమాట. ఇదేనండి, చక్కగా ఈ గ్రేవీ మాత్రమే మంచి టేస్ట్ అయితే వస్తుంది కర్రీకి, మామూలుగా ఉండదన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో చక్కగా మిక్సీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో చక్కగా 5 మినిట్స్ అయితే ఇది ఉడికించేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో అయితే మనం ఇప్పుడు మిక్సీ వేసుకున్న ఈ టమాటో ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ గ్రేవీ అనమాట. సో దీన్ని అయితే వేసేసుకుంటున్నాను. సో చక్కగా దీన్ని కూడా వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. సో మామూలుగా అయితే లేదండి, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత మంచి స్మెల్. సో ఖచ్చితంగా ట్రై చేయండి, మామూలు టేస్ట్ రాదు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, చక్కగా ఆ గ్రేవీ అంతా కర్రీలో మొత్తం కలిపేసాను అనమాట. మంచిగా కలిసిపోయిందండి, చక్కగా ఉడికిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. సో మీ దగ్గర మటన్ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. సో మేమైతే గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాము. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
సో చక్కగా మసాలా ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా కూరలో మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందామండి. సో కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే అట్లా కదపకుండా ఉడికించేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. సో 5 మినిట్స్ అట్లా కదపకుండా ఉడికించేసుకుంటే చక్కగా ఈ మసాలాలు ఇవన్నీ ముక్క ముక్కకి చక్కగా పట్టేస్తుంది అనమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో మూత పెట్టేసుకుని అయితే ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించేసుకుందామండి. అలాగే ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకునే ముందు కొంచెం మటన్ ఉడకడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీకు మరి కొంచెం గ్రేవీ ఇంకా బాగా పలచగా రావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చిక్కగా అవసరం లేదు అని అనుకుంటే చక్కగా మటన్ అంతా పూర్తిగా ఉడికిపోద్దండి పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు దీన్ని అయితే ఒక 5-6 మినిట్స్ అయితే చక్కగా అట్లా ఉడికించేసుకుందామండి. అలాగే ఇప్పుడు ఒకసారి కదుపుకుందామండి. సో కదుపుకొని ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయిపోతుందండి మటన్ కర్రీ. అలాగే కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే అలా మూత పెట్టేసి ఉడికించేసుకుందామండి. చక్కగా దీన్ని కూడా ఇలా కలిపేసుకొని ఇక మటన్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఒకసారి అయితే చూసుకుందామండి. ఇంకా రెడీ అయిపోయినట్టేనమాట కర్రీ. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఒక 2 నిమిషాలు అయితే ఇలా ఉంచేసి ఇంకా దించేసుకోవచ్చు అనమాట. అలాగే మటను కొంచెం ఎక్కువగానే ఉడికించుకోవాలి. కొంతమంది కుక్కర్లో అయితే వేసుకుంటారు. నేనైతే ఉడికించుకుంటూ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ దాన్ని ఉడికించేసాను అనమాట. సో అదిగాక చక్కగా లేతగా ఉందండి మటన్ అయితే, అందుకని త్వరగా అయితే ఉడికిపోయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో మటన్ గ్రేవీ కర్రీ అనమాట. సో ఈ కర్రీ అన్ని రైస్లో కానీ చపాతీలో కానీ అన్నిట్లోనూ బాగుంటుందండి. చాలా ఈజీగా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో మా ఇంట్లో వచ్చేసి అయితే మటన్ గ్రేవీ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఇంకా మా విధానంలో మేము వండుకునే విధానం మీకు చూపించాం అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. సో చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సో ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానన్నమాట. సో అందరికీ బాయ్ అండి.